Hi friends, good morning అందరికీ కూడా హ్యాపీ సండే. ఏంటి లావణ్య నువ్వు కనిపించట్లేవు, వాయిస్ వినిపిస్తుంది అనుకుంటున్నారా? వీడియో తీసే వాళ్ళు ఎవ్వరూ లేరండి, నేనే వీడియో తీస్తూ మీకు ఈరోజు నేనేం వంట చేస్తున్నానో చూపించబోతున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది మాది. ఇదిగోండి మా వారైతే ఫిష్ తీసుకొచ్చారు, కొర్రమీను ఫిష్ అనమాట. యాక్చువల్గా మొన్ననే మిర్గం అయిపోయింది కదా, అందుకోసమని పెద్ద పెద్ద ఫిష్లు లేవంట. మా వారైతే అక్కడ ఫామ్కి చెరువు చేపలను పెంచే చెరువు దగ్గరికి వెళ్తారనమాట. మా వారి ఫ్రెండ్ది వెళ్ళారు, తీసుకొచ్చారు. చిన్న చిన్నగానే ఉన్నాయంట, మొన్ననే అన్నీ సేల్ అయిపోయాయి కదా, ఇవి పెద్దగా కావడానికి ఇంకా టైం పడుతుందంట. ఇంకా మొన్న నాకు హెల్త్ బాగాలేక జ్వరం వచ్చి మిర్గం రోజు ఫిష్ కూడా వండలేను కదా, సరే ఇంకా ఒకసారి తిందామని తీసుకురమ్మన్నాను. ఇదిగోండి ఫిష్ అయితే ఇది ఒక 2 kgs వరకు ఉంది. 3 kgs fish తీసుకుంటే పావుదక 2 కిలోలు వచ్చిందంట ఫిష్. ఇంకా కొన్ని మ్యాక్సిమం పులుసే పెట్టేస్తున్నాను, ఫ్రైకి అయితే ఎక్కువ ఏమి ఉంచట్లేదు. ఇదిగోండి ఇవన్నీ నేను జస్ట్ ముక్క అనేది చప్పబడకుండా అట్లా ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, కొద్దిగా ఫిష్ మసాలా మనకు రెడీమేడ్ దొరుకుతుంది కదా, అది వీలైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా ధనియాల పొడి కొంచెం ఇట్లా కలిపి పెడితే మనం మసాలాలు రెడీ చేసుకునే వరకు ఇది ముక్కకు అనేది మంచిగా పడుతుంది అనమాట. మనకు ముక్క తింటుంటే పులుసులో సప్పగా ఉండదు అనమాట ఫిష్. అందుకోసమనైతే ఇదిగోండి ఫిష్ పులుసుకి ఫిష్ అది రెడీ చేస్తున్నా, కలిపి పెట్టిన. ఇంకా కొన్ని పీసులు ఫ్రై కోసం అనేసి ఇదిగోండి మసాలా కలిపిన. ఇదైతే ఇప్పుడు చెయ్యను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది బాగా మ్యారినేట్ అయితే, ఎంత బాగా మ్యారినేట్ అయితే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రై అయితే. ఇంక ఇవాళ అయితే పులుసు పెడుతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ ఇయర్ మిర్గం రోజు వీడియో చేసిన, ఇంక ఈ ఇయర్ మిర్గంకి ఫిష్ మీకు వండడం చూపించలేదు కదా, అందుకోసమని అయితే ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా friends, welcome to our channel Lavanya Sambar.
ఇంకా ఫిష్ పులుసు కోసం ఇదైతే లైట్గా, ఎక్కువ ఉప్పు కారం కలపొద్దు, లైట్గా, ఎందుకంటే ముక్క చప్పబడకుండా కలుపుకొని పక్క పెట్టుకున్నాను. చింతపండు అయితే నానేసి పెట్టుకున్న కొద్దిగంత. ఇంకా ఉల్లిగడ్డలు దీనికైతే ఇదిగోండి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఇది కొద్దిగా పోపులో వేస్తా, ఇదేమో గ్రైండ్ చేయడం కోసం కొన్ని పచ్చిమిర్చీలు, కరివేపాకు, ఇంకా అట్లాగే ఇదిగోండి కొన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ వన్ బై వన్ మనము ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ధనియాల పొడి ఉంటుంది మన దగ్గర, కానీ ఫ్రెష్గా ఇట్లా మనము వేయించుకొని చేసుకుంటే ఏంటంటే కర్రీ పులుసు అనేది మనకు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసమని ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, మెంతులు కొద్దిగా సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇట్లాగా దోరగా ఫ్రై చేసుకోవాలి, మరి మాడనియద్దు, మాడితే టేస్ట్ పోతుంది అనమాట. ఇదిగోండి దోరగా ఫ్రై అవుతూ ఉండగానే ఇందులోనే ఒక 2-3 ఇలాచీలు, అట్లాగే కొద్దిగా చెక్క, అంతే, ఇంకా వేరే ఎక్కువ ఏం అవసరం లేదు. వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అవుతూ ఉండగానే అందులోనే ఒక సగము ఇదిగోండి ఎండు కొబ్బరి సగం ముక్క, సగం చిప్ప, సగం అంటే కొబ్బరి మొత్తంలో మనం హాఫ్ కొబ్బరి ఉంటుంది కదా, అందులో సగం అన్నమాట. ఇందులో అన్నీ ఒకసారి ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టుకుంటేనే మసాలా అనేది మంచిగా వస్తుంది అనమాట టేస్టు. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నిటికంటే ఇట్లా డైరెక్ట్గా ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ పొడులు వేయించుకొని పక్కకు పెట్టుకొని అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇట్లాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొన్ని ఇదిగోండి గసాలు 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 సీసా చూసారా, మా పిల్లలు హాజ్మోలా తింటారు అప్పుడప్పుడు. ఇంకా ఆ సీసా గ్లాసువి ఉంటే మంచిగా ఉంటాయండి, ఏవి స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా, అందుకోసమని నేను పారేయను అనమాట. ఇదిగోండి ఇందులో కొన్ని అయితే గసాలు, కొన్ని గసాలు గసాలు వేస్తేనే ఫిష్ పులుసుకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకేమున్నా లేకున్నా గసాలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఫిష్ పులుసు. ఇవన్నీ ఒకసారి ఇట్లాగా దూరగా వేయించుకోవాలి, ఎక్కువ మాడనివ్వద్దు అనమాట. వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలి. వేడి వేడిదే గ్రైండ్ చేయొద్దు. ఇదిగోండి వేగిపోయినాయి చూడండి, ఎక్కువ నల్లగా కావద్దు అనమాట, జస్ట్ ఇట్లాగా వేడయ్యి కొద్దిగా బ్రౌనిష్ అయిందంటే చాలు. ఇవి కొద్దిసేపు చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకొని ఇదిగోండి దొడ్డు బొడ్డు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని వేయించుకోవాలి. నేను మరీ ఎక్కువ పెట్టట్లేను, ఒక 1.5 kg 1 kg కంటే కొంచెం ఎక్కువ ముక్కలకి పులుసు పెడుతున్నాను అనమాట. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ మొత్తం మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకోవాలన్నమాట. మరి పచ్చిది వేస్తే చాలాసేపు మళ్ళీ ఆ పేస్ట్ని ఫ్రై చేయాల్సి ఉంటుంది ఆయిల్, అందుకోసమని జస్ట్ కొంచెం ఇలాగ వేపుకోవాలి. ఇదిగోండి కొద్దిగా ఆ పచ్చిదనం అనేది పోయే వరకు ఇట్లా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈ చల్లారే వరకు, ఇవి రెండు పొడులు చల్లారే వరకు మనము ఈ చింతపులుసు అనేది పిసికి రెడీగా పెట్టుకోవాలి ఒక బౌల్లో.
ఇదిగోండి, ఇవి చల్లారాయి కదా.
ఫస్ట్ ఈ పొడులన్నీ ఒక తిప్పు తిప్పుకోవాలి. తర్వాత ఇక వేయించిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ముందే వేస్తే దంగవు అనమాట. ఈ ధనియాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి గిటి ఉంటాయి కదా గసాలు, అందుకోసమని వీటిని అయితే ఒక తిప్పు తిప్పుకొని వద్దాం. ఇప్పుడు ఇది ఒక్క తిప్పు తిప్పాలి, ఎందుకంటే అవి లేకపోతే దంగవు అనమాట. ఇదిగోండి ఇట్లా వచ్చిన తర్వాత ఒక్కసారి ఇదంతా ఇట్లా అనేసుకొని ఇందులోనే ఇప్పుడు ఈ వేయించిన ఉల్లిపాయ ముక్కలు అనేటివి వేసేసుకుందాం. ఇదిగోండి ఇందులోనే వేయించిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇందులోనే సాల్ట్ ఒక 2 స్పూన్స్. ఫిష్ పులుసులో కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి కావాలంటే, సరిపోకపోతే కారం. ఆల్రెడీ పచ్చిమిర్చీలు కొన్ని తీసిన నేను, ఇదిగోండి. అట్లాగే మళ్ళీ మనము ఇక్కడ ముక్కలకు కూడా లైట్గా పట్టించినాం కదా, అదైతే ఎక్కువ ఏం లేదు. ఇదిగోండి 2 చెంచాలు కారం. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేస్తాను. ఇవి వేసేసి మనం ఇప్పుడు మళ్ళీ ఒక తిప్పు తిప్పుకోవాలి. ఇదిగోండి కొన్ని నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసిన నేను. మరి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే పులుసు అంత బాగుండదు. కొంచెం ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు పులుసు చిక్కగా వస్తుంది, కొంచెం మంచిగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇట్లాగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇట్లా రవ్వ రవ్వలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను మనము ఏం చేయాలంటే ఇదిగోండి నేనైతే చింతపులుసు పిసికి రెడీగా పెట్టేసిన. ఇదిగోండి పులుపు అనేది ఇంకా మనం తినే పుల్లదనాన్ని బట్టి కొంచెం ఫిష్ పులుసులో అయితే పులుపు ఎక్కువ ఉంటేనే పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకోసమని నేను కొంచెం ఎక్కువ వేసిన. ఇప్పుడు మనము ఈ పేస్టును ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఇట్లాగా. ఇదిగోండి, ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ తర్వాత మనము పోపుకి వేసుకున్నాక చూసుకోవాలి. ఇదిగోండి, ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసి ఇట్లాగే మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇంకా మనకి ఎంత చిక్కదనం కావాలంటే అట్లాగా ఇందులోనే వాటర్ పోసి ఇట్లా అంతా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే సన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, కొన్ని పచ్చిమిర్చీలు జస్ట్ ఘాట్లు పెట్టుకున్నా, కరివేపాకు. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఫిష్ పులుసులు అయితే జర ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నూనె ఎక్కువ ఉంటేనే కొంచెం కౌసువాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే అందులో నూనె ఏం వేయలేను, మొత్తం మనకి ఎంత అవసరమో అంత నూనె ఇందులోనే పోసేస్తున్నా అనమాట. ఇంకా మనం అన్ని మసాలాలు అన్నీ పేస్ట్ చేసి ఆ చింతపులుసులో పోసుకున్నాం కాబట్టి ఎక్కువ ఏం అవసరం ఉండవు. ఇందులో అయితే కొంచెం జీలకర్ర ఆవాలు, ఈ జీలకర్ర ఆవాలు అట్లాగే కొన్ని మెంతులు వేసుకోవాలి. కొంచెం ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి, కొన్ని మెంతులు వేస్తున్నా నేను. అట్లాగే వీటితో పాటు కొంచెం బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ పువ్వు ఉంటే చాలా బాగుంటుంది ఫిష్ పులుసుకి అయితే. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది బిర్యానీ పువ్వు. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇంకా వీటితో పాటు ఒక 4 ఆకులు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇదిగోండి, ఇంకింతే. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చీలు కూడా ఒక 2-3 వేస్తుంది ఇప్పుడు. తర్వాత పులుసు మసిలేటప్పుడు పైనుంచి ఇవి వేస్తే అంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. అందుకని పక్కకు పెట్టిన. ఇంక ఇప్పుడు సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి జర్ర ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ ముక్కలు. అట్లాగే కొంచెము కరివేపాకు కూడా కొద్దిగా ఇప్పుడు వేస్తాను. కొద్దిగా పులుసు మసిలేటప్పుడు వేస్తాను నేను. వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వాసన ఇంకుతుంది అనమాట పులుసుకి. కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. ఇందులోనే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టులు వేయలేను నేను. ఇంక ఇందులోనే పోపుకే వేద్దాం, మంచి టేస్ట్ నూనెలో ఫ్రై అయితే మంచిగా ఉంటుందని వేసిన. అందుకే ఇదిగోండి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలన్నమాట అల్లం ఎల్లిగడ్డ. ఇది కొంచెం ఆయిల్లో ఇట్లా మంచిగా ఫ్రై కావాలి అల్లం ఎల్లిగడ్డ.
గడ్డను, అల్లం ఎల్లిగడ్డను మరీ ఎక్కువ నూనెలో మాడగొట్టద్దు. మాడగొడితే వాసన అంతా పోతుంది అనమాట. జస్ట్ ఆ పచ్చిదనం అనేది నూనెలో ఇట్లా పోగానే వెంటనే మనము ఇదిగోండి కలిపి ఉంచుకున్న ఈ పులుసును ఇందులో పోసేసుకోవాలి. ఇట్లా ఇది పోసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక్క పొంగు రానియాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనము చేప ముక్కలు అనేది వేయాలన్నమాట. ఇది ఇప్పుడు మనం కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒక్క పొంగు రావాలి. వచ్చిన తర్వాత ఫిష్ ముక్కలు వేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక మంట మసలాలన్నమాట. ఓకేనా? ఇది ఒక్క పొంగు వచ్చింది కదా. ఇప్పుడు ఒక్కసారి ఇట్లా మంచిగా కలుపుకొని ఇందులో కలిపి పెట్టి ఉంచుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవైతే కొర్రమీను ఫిష్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. మనం ఎక్కువ కలపొద్దు, ఇచ్చుకపోతాయి అనమాట. మంచిగా ఈ పులుసులో సెట్ చేసేసుకొని అలా వదిలేసేయాలి ఒక 15 నిమిషాలు అంతే. ఎక్కువ కలిపితే ఊకనే ఇచ్చుకపోతాయి. ఇట్లా అంతా మంచిగా ముక్క మునిగేదాకా పులుసులో ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇట్లా చాలా ఈజీ అసలు. వెజ్ వంటల కంటే non veg వంటలే తొందరగా అయిపోతాయి అనిపిస్తుంది నాకైతే. ఆ వెజ్ ఒక రెండు మూడు రెండు మూడు ఉండాలి. అన్నీ వేసుకొని మీరు ఒకసారి కావాలంటే ఈ పులుసు మసిలేటప్పుడే టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఉప్పు ఏమైనా పడుతుందా లేదా అనేది. ఎట్లయినా కూడా ఫైనల్గా మళ్ళీ ఒకసారి సాల్ట్ అయితే కొంచెం వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఫిష్ పులుసులో. ఇప్పుడు ఇదిగోండి ఈ పచ్చిమిర్చి ముక్కలను ఇందులో వేసి అట్లాగే కొంచెం కరివేపాకు కూడా ఇందులో నుంచి ఇట్లా వేసేసి కరెక్ట్గా ఒక 10-15 నిమిషాలు సన్నటి మంట మీద మూత పెట్టి వదిలేసినామంటే ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. అందరూ ఒకసారి ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి, కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ఉంచిన నేను. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా? ఇదిగోండి, అంటే ఇంకా ఫిష్ పులుసు రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఈ స్టేజీలో సాల్ట్ చెక్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ కొంచెం పైనుంచి కొద్దిగా అయినా వేయాలి. వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఇదిగోండి, నేను కొంచెం అంత సాల్ట్ వేసిన. పైనుండి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అవుతుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ముందే ఒక్కసారి సాల్ట్ ఎక్కువగా వేసేయద్దు, కరెక్ట్గా వేసేయద్దు, కొంచెం ఉంచుకొని మనం లాస్ట్కి ఒకసారి ఫైనల్గా సాల్ట్ వేసుకొని ఇలాగ ఎక్కువ కలపొద్దు అనమాట, జస్ట్ ఇలా అంటూ ఉండాలి అంతే. ముక్క అనేది ఇచ్చుకపోనియద్దు. ఇదిగోండి చూసారా, పీస్ అయితే అస్సలు ఎక్కడ ఇచ్చుకపోదు అనమాట. ఇంకా అయిపోయినట్టే ఫిష్ పులుసు అయితే. ఇదిగోండి కమ్మ కమ్మని chaapala pulusu రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి cooking వీడియోస్, బ్లాగ్స్, మరెన్నో విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్. మీ Lavanya Sambar. బాయ్ అండి.